ఇస్తున్నాడు. గాయత్రి వ్యాహృతి. గాయత్రి, గాయత్రి అమ్మ నామము, అమ్మ రూపము, గాయత్రియే లలిత. ఇది తెలిసాక అయ్యా మేము గాయత్రి చేయించండి అని అడగక్కర్లే, లలిత చేస్తున్నాడు గాయత్రి చేస్తున్నట్టే. ఇంక ఇంక గోలెందుకు? ఎందుకంటే ఇప్పుడు ఈ విషయం కొంచెం వివరణ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనేక అపోహలు ఉన్నాయి, అపప్రదలు ఉన్నాయి, ఏడనెడా ద్వేషాలు కూడా ఉన్నాయి. ఎందువల్ల వచ్చిందంటే చేయాల్సిన వాడు చేయకపోవడం వల్ల, చెయ్యకూడదని చెప్పిన వాడు చెయ్యాలని ఉబలాటపడడం వల్ల, అంతకు తప్ప మరి ఏమీ లేదు. చేయాల్సిన వాడు సరిగ్గా చేస్తే చెయ్యకూడని వాడికి చెయ్యాలని బుద్ధి కూడా పుట్టదండి. ఇది శాస్త్ర నియమం, ఇది గొప్ప విషయం. ఎందుకంటే ఒక అధర్మపు ఆలోచన పుట్టింది అంటే ఎక్కడో ధర్మానికి లోపం ఏర్పడిందని అర్థంట. చెయ్యవలసిన వాడు ధర్మాన్ని చేస్తూ ఉంటే చెయ్యకూడని వాడికి చెయ్యకూడని పని చెయ్యాలనిపించదు. ఇది పెద్ద నియమం, ఇది గుర్తుపెట్టుకోండి. అందు సృష్టిలో గాయత్రి అందరూ చెయ్యొచ్చా అనే ప్రశ్న చాలామంది వేస్తారు. ఇప్పుడు పెద్ద చర్చ చేస్తే అది వివాదం అవుతుంది తప్ప పరిష్కారం ఏం లేదు. అందరూ చేయించా లేదా పక్కన పెట్టి ఎవరు చెయ్యొచ్చు అని చెప్తున్నారో వాళ్ళందరూ చేస్తున్నారా అని ప్రశ్నించండి, చాలా సంతోషం. అది పక్కన పెట్టేసి అవి చెయ్యకుండా కూర్చుని కబుర్లాడుతూ నాకు డౌట్ అండి అనే వాళ్ళకి అది డౌట్ వేసే అర్హత లేదండి. గాయత్రి అనే మాటకు అనేక అర్థాలు ఉన్నాయి. జాగ్రత్తగా విశాలమైన హృదయంతో తెలుసుకోవాలి. గాయత్రి అసలేమిటి, ఇప్పుడు వస్తున్న మన చర్చలేమిటి, లోకంలో మనం వ్యవహరిస్తున్న మాటలేమిటి, అసలు సత్యమేంటో అని తెలుసుకోవడానికి గురువులు కాళ్ళు పట్టుకుని అమ్మవారిని తలంచుకుంటూ మథనపడి తపన పడితే కనబడ్డ వైదిక సత్యాలని ఆవిష్కరించుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఇక్కడ గాయత్రి అందరూ చేయవచ్చు, ముందు ఈ మాట ప్రతిపాదన చేద్దాం. ఏ గాయత్రి ఎవరు చేయాలి, ఇప్పుడు ఆ ప్రశ్న వస్తుంది. కానీ గాయత్రి ఎవరు చెయ్యాలి అంటే అక్కడే చెప్తున్నాడు, గాయత్రి వ్యాకృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. అక్కడే మొత్తం స్ట్రక్చర్ చెప్పేస్తున్నాడు. గాయత్రి వ్యాహృతులతో కలిసి ఉంటుంది గనక మొత్తం గాయత్రి మంత్ర ఆవిష్కారం ఎంత బాగా చేస్తున్నాడండి. గాయత్రి వ్యాహృతి, వ్యాహృతి అంటే గాయత్రికి ముందు చెప్పబడే మూడు వ్యాహృతులు, భూహు భువ సువహ. సప్త వ్యాహృతులు ఉన్నాయి, భూహు భువ సువహ మహ జనహ తపః సత్య, ఇవి సప్త వ్యాహృతులు. మొత్తానికి రెండు వ్యాహృతులు. ఈ వ్యాహృతులతో గాయత్రిని జపించే రెండు రకాల పద్ధతులు మనకు చెప్తున్నాం. అది ఎప్పుడు ఉపాసించాలి? సంధ్య. ఎవరు ఉపాసించాలి? ద్విజబృంద నిషేవిత. ఎంత చక్కగా అక్కడికక్కడే క్లియర్గా చెప్పేశాడు, కానీ డౌట్ పడక్కర్లేదు. గాయత్రి ఎవరు ఉపాసించవలసిన విద్య? ద్విజ బృందము. ద్విజ అంటే రెండు జన్మలు కలవారు అని అర్థం. అంటే ఉపనయన పూర్వం ఒక జన్మ, ఉపనయన పరం రెండవ జన్మ. అందుకు ఉపనయన సంస్కారం పొందిన వారు చేయాలి అన్నాడు ఇక్కడ. కొందరు పట్టుకుంటారు, జన్మనా జాయితే శుద్ర కర్మణా జాయితే ద్విజ అన్నారు కదండి, కానీ ప్రతివాడు జన్మతో అదే, కర్మ చేస్తే వీడు కూడా అయిపోతాడు. అది కాదు అర్థం, ఎక్కడ చెప్పాడో తెలియాలి. విప్రుడైన వాడు కూడా సంస్కారం లేకుండా చెయ్యరాదని చెప్పడానికి ఆ మాట చెప్పారే గాని దానికి ఇంకో విపరీత అర్థం లాక్కూడదు, ఇది తెలుసుకోవాలి. ద్విజులు అంటే త్రైవర్ణికులు.
మూడు వర్ణముల వారికి ద్విజులని పేరు. ఎందుకంటే వారికి ఉపనయన సంస్కారం ఉన్నది. ఉపనయన సంస్కారము కలిగినటువంటి వారు వారి వారి సంప్రదాయాలను అనుసరించి గాయత్రి జపించాలి. ఎప్పుడు జపించాలి? సంధ్యాకాలముల యందు జపించాలి, వ్యాహృతులతో సహా. అది ఇది దీనిలోన్న ప్రధానమైన అర్థం. ఇప్పుడు మరొక అర్థంలోకి మనం ప్రవేశిద్దాం. గాయత్రి మళ్ళీ అందరూ జపించని చెప్పి వచ్చు అని చెప్పాం కదా, దాన్ని ఎలా అన్వయిస్తాం? ఇది జాగ్రత్తగా తెలుసుకోవాలి. ప్రతి వారు కూడా సంధ్యాకాలముల యందు భగవద్ ఉపాసన చెయ్యాలి. ప్రతి వారు కూడా వారి వారికి శాస్త్రము చెప్పిన విధానములతో. ఇది అండర్లైన్ చేసుకోవాల్సింది. ప్రతి వారు, ఎందుకంటే సృష్టిలో అందరూ తరించాలి, అదే అమ్మవారి యొక్క కోరిక. అంతేగాని కేవలం ఒక వర్ణం వారే తరించాలి, మిగిలిన వారు వర్ణం వారు తరించకూడదు అని శాస్త్రం ఎక్కడా చెప్పదు. స్వకర్మణ తమభ్యర్థి సిద్ధిం విందతి మానవ అని గీతలో స్వామి చెప్పాడు. కానీ ఏదో ఒక వర్ణం వారే తరిస్తారని చెప్పాడా? ఇది తెలియక పై పైన చూసి ఒక లౌకికమైనటువంటి వ్యవస్థని ఎలా డీల్ చేస్తారో అలాగే ఆధ్యాత్మిక వ్యవస్థను కూడా డీల్ చేయాలనుకున్నప్పుడు ప్రమాదాలు ఏర్పడుతున్నాయండి. ఇది తెలుసుకోవాల్సింది. దాన్ని తెలుసుకునేటప్పుడు సూక్ష్మ దృష్టి కావాలి, లేదా సూక్ష్మ దృష్టి కలిగిన వారు చెప్పేటప్పుడు మనసు తెరచుకుని వినగలిగే ఓపిక కావాలి. ఈ రెండిట్లో ఏదైనా ఉండాలి. ఇప్పుడు గాయత్రి అన్నారే తప్ప ఇప్పుడు లోకంలో మనం గాయత్రి అనుకునే మంత్రం చెప్పారా? కొందరు అంటూ ఉంటారు ఓంకారం అనొచ్చా అండి, అన్నావా లేదా? అనొచ్చా అని అన్నావా లేదా? అందుకే మన పెద్దవాళ్ళు ఏ మర్యాదలు చెప్పారో మనకు తెలియదండి. గాయత్రి అని అన్నారే తప్ప మంత్రమంతా అంటున్నామా? పంచాక్షరి అష్టాక్షరి అంటున్నాం కానీ మంత్రమంతా అంటున్నామా? అనకూడదు. మర్యాదలు మర్యాదలు మర్యాదలు, ఇవన్నీ మర్యాదలు. ఏమండి శక్తివంతమైంది బయట పెట్టచ్చు తప్పు కదా లేదంటే, శక్తివంతమైంది గుండెకాయ బయట పెట్టండి. చాలా శక్తిమైంది గుండెకాయ బయట పెట్టగలవా? శక్తి పెరుగుతున్న కొద్దీ గోప్యం పెరుగుతూ ఉంటుంది. అగ్ని చాలా గొప్పదే, కానీ దాని బర్నల్ పెట్టి స్టవ్ పెట్టి సిలిండర్ పెట్టి ఎంత జాగ్రత్తగా పెడుతున్నావు. ఏమంది చాలా పనికొచ్చేది అగ్ని అని బర్నల్ తీసేసేయండి, ఇల్లు మిగలదు. కనుక శక్తి ఉంటున్న కొద్దీ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. అందుకే కొందరు అంటూ ఉంటారు, ఏమండి మీ హిందూ మతంలో చాలా ఎక్కువ నియమాలండి, అందుకే వదిలేస్తున్నారు అందరూ అని. ఎక్కడ శక్తి ఉంటుందో అక్కడ నియమం ఉంటుందండి అని చెప్పుకుంటే సరిపోయింది, ఇంకేం లేదు. ఇప్పుడు రాగి తీగలో కరెంటు పాస్ అవుతూ ఉన్నప్పుడు ఇతరులను ముట్టుకోవద్దు అని చెప్తారు, అంతే కదా. కరెంటు పాస్ అవ్వట్లేదు అనుకోండి, దూరంగా ఉండండి దూరంగా ఉండండి అంటారు. నీ ఇంట్లో కరెంటే పాడైపోయింది, అప్పుడు నువ్వు బాగు చేయడానికి నీకు చేత కాదు, ఎలక్ట్రీషియన్ పిలిపించుకుంటావు, అవునా లేదా? ఏ నీ కరెంటేనే, వాడికి తెలుసు ఎలా ట్యాకిల్ చేయాలో. కనుక కరెంటుని ఎప్పుడు పెడితే అప్పుడు ముట్టుకోకూడదు ఎందుకు చెప్తున్నా అంటే శక్తి ఉంది కనుక. ఎప్పుడు పెడితే అప్పుడు ముట్టుకోవచ్చానంటే పవర్ కట్టు ఉంది కనుక. ఎవరు ఆ మధ్య హాస్యం వేశారు, ఈ మధ్యకాలంలో ఆంధ్రదేశంలో కరెంట్ తీగలు పట్టుకు ఊగచ్చు అని, ఎందుకంటే ఎప్పుడు పవర్ కట్టేట. కనుక పవర్ లేనప్పుడు ఎవడైనా పట్టుకోవచ్చు, ఎక్కడైనా పట్టుకోవచ్చు. పవర్ ఉన్నప్పుడే జాగ్రత్తగా పట్టుకోవాలి, పట్టుకోవాల్సిన వాళ్ళు పట్టుకోవాలి. అందుకే మా ఆలయాల్లోకి ఎవరిని పెడితే వాళ్ళని పంపించరు, ఏది పెడితే అది ముట్టుకోనివ్వరు, ఎందుకంటే మా ఆలయాల్లో పవర్ ఉంది కనుక, అంతే. ఇక్కడ ఎవడైనా వెళ్ళొచ్చని పవర్ లేదు కనుక, ఇది అర్థం ఇక్కడ.
అయితే పవర్ ట్యాకిల్ చేసేవాడు ఒకడైనా పవర్ అందరి కోసం. కనుక ఆలయాల్లో నియమంగా పూజలు జరిగిన ఆలయంలో శక్తి ఊళ్ళో అందరి కోసం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చెప్పాలి, చేతనవాలి. అంతేగాని దీనికి మనం ప్రతీకారం చేద్దాం, బాగు చేద్దామని చెప్పి అందరినీ గర్భగుడుల్లోకి తీసుకెళ్ళిపోండి అనుకోండి, నియమంగా వెళ్ళి ముట్టుకోవాల్సిన వాడు అక్కడ పూజ చేసే బ్రాహ్మడు కూడా వాడు స్నానం చేసి నిత్యానుష్ఠానం చేస్తే కానీ వాడు ముట్టుకోవడానికి లేదు. అందరికీ అవి ఎలా కుదురుతాయి? మన పిల్లవాడే హాస్పిటల్లో చేర్చారు, ఐసీయూలో పెట్టారు, నా పిల్లాడే చూసేస్తానని తల్లి కూడా వెళ్ళడానికి లేదే, నియమం అది. అందుకు అర్థం చేసుకోవాలండి, నియమాలను అర్థం చేసుకోవాలి. నియమపాలన లోకక్షేమం కోసమే, ఇది గమనించుకోవాల్సింది. అందుకే గాయత్రి అనే మాటకి ఇక్కడ ఏ గాయత్రి అని ప్రశ్న వేసుకోవాలి. గాయత్రి అంటే సంధ్యాకాలంలో శాస్త్రము చెప్పిన దేవతను ఉపాసించేటప్పుడు ఆ ఉపాసించేవాడికి ఆ ఉపాసించే దేవత ఆ మంత్రం వాడికి గాయత్రి అవుతుంది. ఇది ఎవరు సంధ్యాకాలంలో ఏ దేవతని శాస్త్ర పద్ధతుల్లో ఉపాసిస్తారో వాళ్ళకది గాయత్రి. అయ్యా గాయత్రి అంటే తత్సవితు నేను సభలో చెప్పకూడదు, సదసి న ప్రకాశయేత్ మంత్రాన్ని సభల్లో చెప్పరాదు. అందుకే గాయత్రి గాయత్రిని అంటున్నామే గాని గాయత్రి మంత్రం ఏంటో చెప్పలేదు. ఇవన్నీ మర్యాదలు. ప్రణవం అంటాం కానీ ఓంకారం అనకూడదు. ఇప్పుడు అన్నందుకు అమ్మ క్షమించుగాక. ప్రణవం అని అంటాం ఎందుకు, ఇది తెలియాలి. ఇప్పుడు ఈ మర్యాదలు చెప్తే ఆశ్చర్యం అలా చూస్తారు. అందుకే వికటించి సాధకులు తెలిసి తెలియక అశాస్త్రీయంగా వెళ్లడం వల్లే సాధనలు మానసిక వికారాలకి, మానసిక వైకల్యాలకి, ఆది వ్యాధులకి కారణాలు అవుతున్నాయి. గట్టిగా చెప్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇవన్నీ కూడా పద్ధతిలో పుచ్చుకోవాలి. ఎవడికి వాడికి బుద్ధి పుట్టింది కదా అని రోగంకి మందులెన్నో ఇంటర్నెట్లో ఉంటాయి. చక్కగా కొట్టి మనకు నచ్చిన స్పెల్లింగ్తో మందు సెలెక్ట్ చేసుకుని మెడికల్ స్టోర్కి వెళ్ళి కొనుక్కుంటే అవుతుందండి? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలా లేదా? అందుకే గురువు, మంత్రము, ఉపాసన పద్ధతి ఇవన్నీ అవసరము. మనకు మనం ఎంచుకు చేయడానికి లేదు. అందుకే పరంపర ఇది తెలుసుకోవాలి. లేకపోతే మానసిక వికారాలే తయారవుతాయి. మానసిక వికారాలను ఆధ్యాత్మిక అనుభూతులు అనుకునే ఒక వికారం కూడా ఉంటుంది. ఇవన్నీ జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయములు ఉన్నాయి. అందుకు ఇక్కడ ఈ ప్రమాణాలు జాగ్రత్తగా తీసుకోవాలి. గాయత్రి అనే మాటని ఇప్పుడు అర్థం చేసుకుందాం. గాయత్రి అనే శబ్దానికి అర్థం శాస్త్రాల్లో చాలా చోట్ల చెప్పాడు. గాతారం త్రాయతే ఇది గాయత్రి, ఇది అర్థం. అంటే పాడేవాడిని కాపాడుతుంది. అందుకే నేను ట్యూన్ కట్టానండి అన్నాడు ఒక ఆయన. ఆ మధ్య ఒక సంగీత విద్వాంసుడు వచ్చి గాయత్రి మంత్రాన్ని అందరూ కళ్యాణ రాగంలో ట్యూన్ చేస్తారండి, నేను మోహన్లో చేశానండి, వింటారా అన్నాడు. మీరేమంటారని, ఇద్దరూ పాపాత్ములు అంటారండి అన్నాను. నేనన్న శాస్త్రం అంటుంది, కళ్యాణంలో ట్యూన్ చేసిన వాడు ఒక పాపాత్ముడు, మోహన్లో ట్యూన్ చేసిన వాడు ఒకడు. ఏం పాడుకోవడానికి ఇరవై నాలుగు వేల త్యాగరాజ కీర్తనలు ఉన్నాయి, ముప్పై రెండు వేల అన్నమయ్య కీర్తనలు ఉన్నాయి, మిగిలిన పద్నాలుగు వేలు ఉన్నాయి. అన్నీ విడిచిపెట్టి మంత్రాల మీద పడ్డం ఎందుకండి?
మంత్రాలు పాడేవి కాదు, దాని పేరే మననం చేసేదే మంత్రం. మరి మీరే చెప్పారు గాతారం త్రాయితే అని. అప్పుడు దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, ఎందుకు అలా అన్నారు. అసలు గానం అంటే మనకేం తెలుసు? స్వరాలు కల్పనలు చేసి దబదబా బాధిపడేది గానం అని కాదు అక్కడ అర్థం. గానం అంటే ఒక ఆనందానుభూతితో పలికేటటువంటి వ్యక్తీకరణకి గానం అని పేరు. ఇది తెలియాలి, అదొకటి. రెండు, మనలో గానమేదో అబ్జర్వ్ చేద్దాం. ఈ విషయం బాగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనలో గానమేది? పాట, ఊపిరి. మనలో ఊపిరే పాట. ఈ మాట మనం అనడం కాదు, శాస్త్రం ఉంటుంది. నీ ఆలోచనలు రుక్కులు, నీ ఆచరణలు యజస్సులు, నీ ప్రాణములు సామములు అని చెప్తుంది ఇక్కడ. కానీ గాన లక్షణం అక్కడ ఉందిట. ఆ పాట చాలా ముఖ్యం. అందుకే ఆ పాటతో కలిపి మంత్రాన్ని చేస్తే, అంటే శ్వాసతో కలిపి గాని మంత్రాన్ని చేస్తే అది శ్వాసని ప్రాణశక్తిని రక్షిస్తుంది. అందుకు గాతారం త్రాయతే ఇది గాయత్రి అంటే ప్రాణశక్తితో కలిపి మంత్రం చేస్తే ప్రాణరక్షణ చేస్తుంది. అలాగే గయాన్ త్రాయతే ఇది గాయత్రి. గయాన్ అంటే ప్రాణాన్, ప్రాణములను రక్షించునేది గాయత్రి. గాయత్రి అంటే ప్రాణ రక్షణ శక్తి, లైఫ్ ఫోర్స్ని అంటే లైఫ్ ఎనర్జీని కాపాడేది. ఇది దీని యొక్క విశేషమైన అర్థం. అందుకే గాయత్రి లైఫ్ ఉన్న అందరికీ అవసరమే. అసలు అందరిలో గాయత్రి సాగుతుంది తెలుసా? అజపా గాయత్రి అంటారు. అజపా అంటే ఊపిరి, శ్వాస, దాన్ని అబ్జర్వ్ చేయడం అజపా గాయత్రి. కానీ అజపా గాయత్రి అందరికీ ఉన్నప్పుడు గాయత్రి ఎవరికి లేదు, అందరికీ ఉన్నది. అందరూ తరించవచ్చు అజపా గాయత్రికి. అది తెలుసుకోవాల్సింది. అయితే ఉపనయన సంస్కారం పొందినటువంటి వాడు వాళ్ళ నాన్న అగ్నిహోత్రం దగ్గర చెవులో అంతవరకు కర్మ చేసిన పూజారి కూడా కలగజేసుకోకూడదు. అప్పుడు తండ్రే చెప్పాలి. అయితే తండ్రికి కూడా తెలియదు కనుక పూజారి చెప్పించి చెప్పిస్తున్నాడు ఈ రోజుల్లో. అది కూడా వచ్చింది బాధ ప్రారంభం. కొడుక్కి ఉపదేశం చేయడానికి ముందు కొన్ని నెలలో లేదా సంవత్సరాల నుంచో కొన్ని లక్షలు జపం చేయాలి తండ్రి. అప్పుడు కానీ కొడుక్కి మంత్రోపదేశం చేసే అధికారం రాదు తెలుసా. ఇక్కడ చాలా బాధాకరమైన అంశం. ఇప్పుడు అన్ని ఫోటోలకి వీడియోలకే పనికొస్తున్నాయి, ఇంక దేనికి లేవు. మా పిల్లాడు కొడుకు చేసామని వీడియో చూపిస్తారు, సంధ్యావందనం చేస్తున్నాడంటే లేదు, మరి వీడియో మిగిలింది, సంధ్యావందనం లేదు. అది కర్మ. అన్నీ అలాగే, పెళ్ళిళ్ళు కూడా అలాగే అవుతున్నాయి. పెళ్ళిళ్ళు వీడియోలు మిగులుతున్నాయి, కాపురాలు పోతున్నాయి అన్నీ. ఇవన్నీ కూడా ఎందువల్ల? అశాస్త్ర విహితం గౌరవం అన్నీ. ఆ మధ్య ఒక సంఘటన, నేను ఒక మహాకవి అయిన రెడ్డి గారు కలిసి ఒకరింటికి వెళ్లాల్సి వచ్చింది. ఆ ఇంట్లో ఉపనయనం, నా మా నాన్న నేను వెళ్ళాను, ఆయన మా నాన్న ఆయన వచ్చారు. ఇద్దరం కలు కూడ వరకు వెళ్ళలేదు, వెళ్ళే కలిసాం. ఉపనయనం కదా అని వెళ్ళాం. అతడు చేత నమస్కారం చేయించారు. ఉభయులకి నమస్కారం చేశాడు, వటువు సాష్ట పాద నమస్కారం. ఏం చేస్తాం, అయిపోయింది. ఇక్కడ నా దగ్గరకు వచ్చేటప్పుడు ప్రవర చెప్పు నాయన అంటే దిక్కులు చూస్తున్నాడు. ఇప్పుడే ఫ్రెష్గా అడిగేందుకు కనుక తెలియదేమో అనుకుని తండ్రిని అన్నాం, కొంచెం చెప్పించండి ప్రవరని. ఆ పక్కన రెడ్డి గారు ఉంటున్నారు, ఆయన నవేం అడగకండి తెలియదని. ఎంత కీర్తి సంపాదించాడు అనిపించింది.
అలా ఉన్నది. మరి ఏం చేస్తాం? ఇదంతా బాధాకరమైన అంశం. అందుకే చెయ్యాల్సిన వాడు చేస్తే ఇలా ఉండేదిగా దేశం. ఒకటే మాట ఇక్కడ. అది విడిచిపెట్టి వచ్చి ఇంకా క్వశ్చన్లు వేయడాలు. ఏమండి అమ్మవారు ఎందుకు అలా చేశారు, ఎందుకు ఇలా చేశారు? అసలు నూటికి నూటికి సమాధానాలు ఎవరిని వెళ్ళి అడగక్కర్లేదండి. మనకు మనం అమ్మవారికి నమస్కారం చేసుకుని కూర్చొని జపం చేసుకుంటే ఆవిడ అన్ని సందేహాలకి భంజనం చేస్తుంది. నిస్సంశయ సంశయగ్ని, ఇంకా సందేహం లేదు. వీడిని వాడిని అడగడం ఎందుకు? ఎలాగండి? ఒకవేళ నీకు కావాల్సి వస్తే అమ్మ ఎవరి ద్వారా చెప్పిస్తుంది కూడా. అలాంటి సంఘటనలు ఎన్నో. నిన్న ఒక తల్లి వచ్చి చెప్తున్నారు, ఇక్కడి నుంచే ఉన్నారు ఇక్కడ ఆ తల్లి, అనేక సందేహాలు వచ్చాయండి ఇవాళ తీరే అన్నారు. ఎవరు తీర్చారు? ఆవిడ. ఇక్కడ చెప్పేది ఒట్టు ఉపాధే, ఏం లేదు ఇక్కడ. ఉందనుకుంటే అంత అసలు లేదు, పలికిస్తున్నది ఒకటి ఉంది. అందుకే ఇక్కడ అందరిపై ప్రేమతో వేదం చెప్తుంది కానీ కొందరి కోసం కొన్ని చెప్తుందా? ఇది తెలుసుకోవాల్సింది. ఆరోగ్యం అందరిది, కానీ చికిత్స చేసేవాళ్ళు కొందరి, అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఇది గమనించుకోవాల్సింది. అందుకే వాటి వాటి సంస్కారం అందరూ అన్నీ చేస్తారంటే సమాజం నడవదు. అందుకు కొందరు కొన్ని పంచుకున్నారు. గాయత్రి అంటే ప్రతి వారికి వారు గురువులు ఇచ్చిన మంత్రాన్ని సంధ్యాకాలంలో ఊపిరితో కలిపి చేస్తే అది వారికి గాయత్రి, అది వాళ్ళ ప్రాణశక్తిని రక్షిస్తుంది. మీరు ఊపిరి మీద ఏకాగ్రత పెడుతూ గాని మంత్రం రెండు కలిపి చేస్తే సగర్భ జపం అంటారు, అది కాపాడుతుంది. ఇది తెలుసుకోవాలి. మంత్ర జపాల్లో గొప్పది అది. అందుకే ఎంత సూక్ష్మమైతే అంత శక్తి అని చెప్పుకున్నాం. బయటికి మంత్రం అనరాదు, అధమం అన్నప్పుడు మరి గాయత్రి మంత్రాన్ని పాట కట్టచ్చా అని అంటే ఇంకెంత పాపమో చూడండి. ఇక్కడ మంత్రం వేరు, పాట వేరు. అని మంత్రం మాత్రం మననం చేసుకోవాల్సిందే మంత్రం. బయటకంటే అధమంట, పెదవి కదుపుతూ బయటకు వినబడకుండా అంటే ఉపాంశం, దానికంటే బెటర్ ఇది. ఇంకా చెప్పండి, గుడ్డు మనస్సుతో చేయగలిగితే మంచిది అన్నాడు. అది వెంటనే రాదండి. ముందు ఉపాంశంతో ఉన్నప్పుడు మనస్సు కూడా పనిచేస్తుంది కనుక ఉపాంశం చేసేవాడు నిరుత్సాహపడకూడదు. ఇది తప్పకుండా పనిచేస్తుంది, వృధా ఏమీ కాదు. మనస్సుతో కూడా దాటి ప్రాణం ఊపిరితో కూడా కలిపి చేస్తే, మొదట రెండు కలిపి చేయొచ్చు. ఒకేసారి నూట ఎనిమిది మార్లు ఊపిరితో చేయడం అంటే కాదు. ఎందుకంటే ఇక్కడ ఈ గాయత్రి బాగా అర్థం చేసుకుంటే అందరి సాధకులకి పనికొస్తుంది. ఇక్కడ ఎందుకంటే ప్రతివారు ఇక్కడ సాధకులే, చాలా గొప్ప సాధకులు ఉన్నారు. ఒకరు శ్రీ విద్యా సాధకులు కావచ్చు, గాయత్రియాది సాధకులు కావచ్చు, కానీ ఏదో ఒక రామనామము కృష్ణనామము చేసుకునే వాళ్ళు కావచ్చు. ఎవరైనా సాధకులే, అంతే కదా. అన్ని మంత్రములే. రామ ఎక్కడి నుంచి వచ్చింది? వేదంలోంచి వచ్చింది. కృష్ణ ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఒక్కటి జపము మంత్రము దేవత అని పేరు పెట్టాలంటే వేదములో వచ్చిన వాటికే ఈ పేరు చెల్లుతుంది. వేదములో లేకుండా కొత్త పేరు, కొత్త రూపం, కొత్త దేవుడు వచ్చాడంటే అది దేవుడు కాదు, మంత్రము కాదు, అది మనం బాగు చెయ్యదు, అది డబడబ డబ్బా సప్పుడే. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ శాస్త్రం ఈ మాట ఎవరు చెప్పారు? త్రయీ వేద్యం హృద్యం అన్నారు శంకరులు. వేదము చేత ప్రతిపాదింపబడేవాడే. అందుకే మనం ఇప్పుడు హిందువులనే వాళ్ళు జపించే రామ, కృష్ణ, శివ, శక్తి, దుర్గా, గాయత్రి, లక్ష్మి, సరస్వతి ఈ నామములన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? కనుక ఇవన్నీ మంత్రములే.
అవన్నీ మంత్రములే. ఇది అందరూ చేసుకోవచ్చు. ఉపనయనమైనప్పుడు తండ్రి ఆ మూసి ఏ మంత్రం చెప్తాడో అది వాడు చేసుకుంటూ ఉంటాడు. అది వాళ్ళకి అది వాడికి అది గాయత్రి. వాడు అది చేసి ఏదైనా చేస్తేనే వాడికి ఫలితం. కానీ అది ఎగ్గొట్టి ఇంకేదో చేస్తానంటే అసలు ఫలించదు. ఇది గుర్తుపెట్టుకోండి. సంధ్యావందనం చేయని వాడికి వాడు ఏడాదికోసారి సత్యనావ్రతం చేసినా ఫలించదు. ఇది తెలుసుకోవాల్సినది. ఇది వాడికి ప్రధానం. ఎందుకంటే వాడికి అది కర్తవ్యం. ఉపనయన సంస్కారం పొందిన వాడు చేసి తీరాలి. మిగిలిన వాళ్ళు చెయ్యకపోతే తప్పేమీ లేదు. కానీ వాళ్ళు ఏవైనా అనుష్ఠానం చేసుకుంటే వాళ్ళకి చాలా మంచిది, తరించుతారు, అందులో సందేహం లేదు. అటువంటి వారు ఏమి చేయాలంటే వాళ్ళ గురువులు ఇచ్చే మంత్రములు చాలా ఉన్నాయి. మహాపట్టి నిలిపింది గాయత్రి లాంటి ఒకటి రెండు మంత్రాలే తప్ప అందరికీ పంచి ఇవ్వాల్సిన మంత్రాలు ఎన్నున్నాయండి? అష్టాక్షరి, పంచాక్షరి ఇత్యాది మంత్రములు సర్వవర్ణముల వారి చేయవచ్చు. అలాగే అనేక మంత్రములు వేదంలోంచి వచ్చినవి ఉన్నాయి. శ్రీ విద్యాదులకు కూడా సర్వవర్ణముల వారికి అధికారం ఉన్నది. కానీ వారికి సంస్కారం చేయాలి. సంస్కారం చేసిన తర్వాత వాళ్ళకి ఇదివరకంతా ఒక జన్మ, గురువు దగ్గర మంత్రం పుచ్చుకుని సంస్కారం పుచ్చుక రెండవ జన్మ, అది ద్విజ సంస్కారం పొందిన వాళ్ళు. అప్పుడు వాళ్ళు ఆ మంత్రాన్ని సాధన చేస్తూ ఉంటే అది వాళ్ళకి గాయత్రి. ఇది తెలిసింది. కనుక గాయత్రి అనేది ప్రతి వారికి వారికి ఉపదేశింపబడ్డ మంత్రాన్ని సంధ్యాకాలంలో ప్రాణశక్తితో కలిపి చేస్తే వారికి అది గాయత్రి అయి వారిని రక్షిస్తుంది. ఉపనయన సంస్కారం పొందిన వారు మాత్రం త్రిపదగా ఏ గాయత్రిని అక్కడ మంత్రంగా పొందారో దాన్ని యావజ్జీవం మరణ పర్యంతం జపించవలసినదే. బ్రహ్మ విద్య దొరికింది కనుక సంధ్యావందనం మానేస్తానంటే వాడు వాడి బుద్ధి రెండు కలిసి నరకంలో పడతాయి. అహరహ సంధ్యాముపాసీత వేదమాత చెప్తున్నది ఇక్కడ, చేయాల్సిందే. కేవలం సన్యాసికి అతనికి ప్రణవం మాత్రం ఇచ్చి అక్కడ దానికి పెద్ద ప్రక్రియ ఉందనుకోండి. గృహస్థాశ్రమంలో కూర్చుని నాలుగు ఉపనిషత్తులు చెప్పి చదివి ఇవన్నీ అక్కర్లేదనేవాడు మనకు అక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నిత్య నైమిత్తిక కర్మను మాత్రం ఎప్పుడూ మానరాదు. నిత్యకర్మ గాయత్రి, ఇది చాలా ప్రధానం. అందుకే సంధ్య అనే మాట కల్లా సంధ్యయందు ఉపాసించవలసింది గనక సంధ్య. అందుకే ప్రాణా వైగయాస్తత్ప్రాణాగస్తత్రై తద్యద్దయా గయాగస్తత్రే తస్మాత్ గాయత్రీ నామ. ఇది బృహదారణ్యకంలోని మంత్రం ఇది. ఇలా గాయత్రికి చాలా చాలా విశేషములు చెప్తున్నారు. ఇప్పుడు గాయత్రి రెండు విషయములు ఉన్నాయి, ప్రకట గాయత్రి, గుప్త గాయత్రి అని. ప్రకట గాయత్రి అంటే ఈ తత్సవితు అని మొదలై ఉపదేశం గురువు దగ్గర తండ్రి దగ్గర పొంది చేసేది ప్రకట గాయత్రి. గుప్త గాయత్రి అంటే అవి మళ్ళీ మూడు రకములుగా ఉంటాయి గుప్త గాయత్రులు. బాలా మంత్రం, పంచదశీ మంత్రం, షోడశీ మంత్రం, మూడు కూడా గుప్త గాయత్రియే. ఈ మూడు ఉపదేశం పొందితే గాయత్రి మంత్రోపదేశం వంటిదే. ఇది తెలుసుకోవాల్సింది. ఇది పొందేక మళ్ళీ అది అక్కర్లేదు, ఇది ఇది పొందితే అదే.
అది మన పుస్తకాల్లో సీడీల్లో పట్టుకున్న పాటలుగా వినిపించితే వాతావరణం క్షోభిస్తుంది, జాగ్రత్త. ఆఖరి కారు బజర్ల్లోనూ, కాలింగ్ బెల్ సౌండుల్లోనూ, టెలిఫోన్లు రింగ్ టోనుల్లోనూ మహామంత్రాలను పెట్టుకోవడం మహాపాపం, గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యాల్ని దెబ్బతీస్తాయి, ప్రాణశక్తిని హరిస్తాయి. నియమం ఉండాలి, నియమం ఉండాలి, నియమం ఉండాలి. మందు సరదాగా కొనుక్కుని స్పెల్లింగ్ బాగుందని మింగేస్తే ప్రాణం పోతాయి, అది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే నియమం పాటలా మంత్రంలా పనిచేస్తాయి. అందుకే నామాన్ని మంత్రంలా జపించవచ్చు కానీ మంత్రాన్ని నామంలా పలకూడదు, తెలుసుకుంటే చాలు. అందుకే రామ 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 అని పాడుకోండి. ఆ రామనే మన సంధ్యాకాలంలో కూర్చుని మౌనంగా ఊపిరితో జపం చేస్తే రామ గాయత్రి అయిపోతుంది, సందేహం లేదు. అదే ప్రాతకాల సంధ్యా సమయంలో లేచి సూర్యభగవానుడికి ఎదురుగా నిలబడి ఆదిత్య హృదయం చదివితే అది గాయత్రి, సందేహం లేదు. అది అందరూ చేసుకోవచ్చు, ఎవరు దాచిపెట్టలేదండి, అందరికీ పంచిపెట్టారు మన సంస్కృతిలో. ఇది తెలుసుకోవాలి, ప్రతివాడికి పంచిపెట్టాడు. ఎవరెవరు వారి వారి స్థాయిలతో తరించిపోవచ్చు. అయితే ఎవడు తరిస్తాడు ఇందులో మళ్ళీ ప్రశ్న. ఎవడు శ్రద్ధగా ఉపాసన చేస్తాడు వాడు తరిస్తాడు, ఎవడవనియండి వాడికి. అతను ఉపనయనం అయి కూడా గాయత్రి చెయ్యకుండా ఎప్పుడైనా చేస్తే, ఎప్పుడు ముఖ్యకాలతిక్రమణ దోష పరార్థం చేస్తూ ఉంటే ఎప్పటికి తరిస్తాడు వాడు. కానీ సకాలంలో లేచి ఆ సంధ్యా సమయంలో కూర్చొని ధ్యానం చేస్తూ రామ కృష్ణ అని మంత్రములు అనుకుంటూ గురువు చెప్పిన మంత్రాన్ని జపం చేస్తే వాడు తరించిపోతాడు ఇక్కడ. అందుకే గాయత్రి వ్యాహృతి సంధ్య. ఇప్పుడు వ్యాహృతి నామానికి అర్థం తెలుసుకుందాం. వ్యాహృతి అనే మాటకి ఇక్కడ అర్థం, వ్యాహృతి అంటే ఉచ్చారణ. ఇది ఉచ్చారణం తద్రూప వ్యాహృతి. ఇది ముందు అర్థం తీసేసుకుందాం. ఇప్పుడు మంత్రాన్ని మనం ఉచ్చారణ రూపంలో అంటాం, కానీ మంత్రం ఉచ్చరించేటప్పుడు ఆ ఉచ్చారణ రూపంలో ఉన్న శక్తి అమ్మవారు. ఇది వ్యాహృత్యై నమః అని గాయత్రి వ్యాహృతి, ఇది ఉచ్చారణ. అదే వ్యాహృతి అంటే వ్యాప్తి చెందునది, ఉచ్చారణ రూపముగా వ్యాప్తి చెందునది వ్యాహృతి. వాయుపురాణంలో శివుడు అమ్మవారితో ఒక మాట చెప్తాడు. మయాభివ్యాహృతం యస్మాత్ త్వంచైవ సముపస్థితం తేన వ్యాహృతిరిత్యైవం నామతే సిద్ధిమైష్యతి. ఇది శివుడు అమ్మవారికి చెప్పినటువంటి మాట. నీకు వ్యాహృతి అని పేరుంది తెలుసా అంటున్నాడు. ఎందుకు వచ్చిందంటే నేను మొట్టమొదట నిన్ను ఉచ్చరించాను, అది విని బ్రహ్మదేవుడు నిన్ను ఉచ్చరించాడు నా దగ్గర నుంచి స్వీకరించి. నేను బ్రహ్మదేవుడు కలిసి నిన్ను ఉచ్చరించాం గనక నీ పేరు వ్యాహృతి అన్నట్ట. కానీ వ్యాహృతి అంటే ఉచ్చరింపబడునది. ఎవరి చేత ఉచ్చరింపబడింది? ఎవడైనా గొప్పవాడు ఉచ్చరించేటప్పుడు చెప్పాలి. గొప్పవాడు ఎవడు? పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఉచ్చరించినదే వ్యాహృతి. పరమేశ్వరుడు ఉచ్చరించిందేది? వేదం, ఆయన పలుకది. అందుకు పరమేశ్వరుడి నుంచి వేద రూపముగా వచ్చిన ఉచ్చారణ గాయత్రి. కనుక పరమేశ్వరుని యొక్క వేద రూపమే గాయత్రి. వ్యాహృతి అనగా వేదమాత, అందుకే గాయత్రికి వేదమాత అని పేరు. ఇది తెలుసుకోవాల్సింది. వేద రూపములతో వచ్చినటువంటిది గాయత్రి. ఆ వేదం మన ప్రాణాల్ని రక్షిస్తుంది, ఇది తెలుసుకోవాలి. అది అక్కడెవరో వేద పండితులు వేదం చదువుతున్నాడు, మన చెవిలో పడ్డాయి, మనకు తెలియకుండానే ప్రాణం రక్షింపబడుతుందండి. ఆ వాయు తరంగాల్లోకి చేరిపో.